రాజగోపాల్ రెడ్డి పార్టీ గురించి, పార్టీ ఏం చేసినా కూడా ఇట్లా టిక్కు కొట్టాలి, పార్టీ కరెక్ట్ చేసిందని చెప్పాలన్నట. అప్పుడు పార్టీకి విరుద్ధంగా మాట్లాడినట్టు కాదు, పార్టీకి భజన చేసినట్లు అవుతుంది. కానీ అది రాజగోపాల్ రెడ్డి గారికి నచ్చదు. ఎందుకంటే వాస్తవాలు మాట్లాడతాడు, వాస్తవాలు చూపెడతాడు. అంటే ప్రజలకు ఏం జరుగుతుంది, ప్రజలకు ఎటువంటి కష్టాలు ఉన్నాయి, మనం అధికారంలోకి రాకముందు ఏం మాటలు చెప్పినాము, అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని నెరవేరుస్తున్నామా లేదా, దీనిపైన రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. ఒక ఎమ్మెల్యేగా ఉండి కూడా ఆయన అధికార పార్టీలో ఉండి కూడా ఎక్కడ భయపడలేదు. అధికారం ఉన్నదనో లేకపోతే ఇంకేదో ఉన్నదనో కాదు, రాజగోపాల్ రెడ్డి గారి గురించి అధిష్టానానికి కూడా చాలా క్లియర్గా తెలుసు, ఆయన భయపడే వ్యక్తి కాదని. కాబట్టి మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రాజగోపాల్ రెడ్డిని ఏం చేయట్లేదు, ఆయనని సస్పెండ్ చేస్తాము చేస్తామని ఒక చర్చ నడుస్తుంది. కానీ అంత ధైర్యం ఎవరికి లేదు. ఎందుకంటే ఆయన అక్కడ మళ్ళీ ఓడిపోయినా సరే, ఒకవేళ సస్పెండ్ చేసినా సరే మళ్ళీ ఇప్పటికిప్పుడే మళ్ళీ ఉప ఎన్నికలు వచ్చిన తర్వాత మళ్ళీ నిలబడి గెలుస్తాడు ఆయన. ఆ కాన్ఫిడెన్స్ ఆయనకు ఉంది. కాబట్టి దాని ద్వారానే ఆయన ఇవాళ చాలా బలంగా మాట్లాడుతూ ఉన్నాడు, చాలా బలంగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాడు, ప్రభుత్వం చేసినటువంటి ప్రతి లోపాలను కూడా క్లియర్ కట్గా వివరించి చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కాబట్టి అది ముఖ్యమంత్రి గారికి నచ్చట్లేదు. మరి ఏంది అంటే ఒక ఎమ్మెల్యే ముఖ్యమంత్రిని ప్రశ్నించొద్దా? ఎమ్మెల్యే ఏం చేసినా కూడా, అంటే ముఖ్యమంత్రి ఏం చేసినా కూడా ఎమ్మెల్యే కరెక్టే అని చెప్పాలనా? అంటే ముఖ్యమంత్రి తప్పు చేసినా సరే ఆ ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చుంటే అది కరెక్ట్ అయిపోతుందా? ముఖ్యమంత్రి గారు ఒకవేళ తప్పు చేస్తే 100% అది తప్పు అని చెప్పేసి చెప్తాం, బరాబర్ చెప్తాం. మరి దాన్ని మీరు అడ్డుపడితే ఎట్లా? అంటే దానికి మీకు వ్యతిరేకంగా మాట్లాడినట్టు అవుతుందా? దానికి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడినట్టు అవుతుందా? ఆలోచన చేయాలి కదా. ఒకవేళ మీరు తప్పు చేస్తే, ప్రజలకు అన్యాయం జరిగితే మీరు ఇచ్చినటువంటి మాటలు ఏమైనా అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నాం. ప్రజలు ఆయనను అడిగిండొచ్చు, ఒక ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి ఏ గ్రామానికి వెళ్ళినా కూడా రాజగోపాల్ రెడ్డి గారు మీరు గెలిస్తే మాకు ఇది ఇస్తామన్నారు, 2000 ఇస్తామన్నారు, పింఛన్లు పెంచుతామన్నారు, లేకపోతే రకరకాల హామీలు అన్నారు, తులం బంగారం అన్నారు, మరి ఎక్కడ పోయినాయి ఇవన్నీ అని చెప్పి అందరూ ఆయనను ప్రశ్నిస్తా ఉంటే మరి ఆయన మాట్లాడకుండా ఏం చేస్తాడు? ఆయన ఎట్లా మౌనం పాటిస్తాడు?